హుజురాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ మరియు బిఆర్ఎస్ పార్టీ ఒక డ్రామాకు తెరలేపాయి. సవాళ్ళు ప్రతి సవాళ్ళ మీద హుజురాబాద్ నియోజకవర్గ అభివృద్ధికి చేయాల్సింది పోయి ఓ పసలేని సవాళ్ళను ముంగటేసుకొని మా మంత్రిని నువ్వు అన్నావని, మా ఎమ్మెల్యేని నువ్వు అన్నావని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ గారు మరియు బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఈరోజు ప్రతి సవాళ్ళను స్వీకరించడానికి హనుమాన్ చిల్పూర్లో గల హనుమాన్ గుడికి రావడానికి ఒక డ్రామాను తెరకట్టి ఈ హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఈ తెలంగాణ ప్రజలు మరియు హుజురాబాద్ ప్రజలు మర్చిపోయేలా చేసి కేవలం వాళ్ళ రాజకీయ పబ్బాన్ని గడుపుకోవడానికి, వాళ్ళ యొక్క వ్యక్తిగతమైనటువంటి మైలేజీని పెంచుకోవడానికి ఈ డ్రామాకు తెరలేపారు. ఇప్పటికీ వానాకాలం మొదలైంది. రైతు బంధు అనేది రైతుల అకౌంట్లో వేయలేదు. మరి దాని గురించి ఎందుకు ఈ కాంగ్రెస్ నాయకులు సవాల్ విసరటం లేదు ఈ ప్రభుత్వం మీద? ఎందుకు కౌశిక్ రెడ్డి ప్రశ్నించడం లేదు? కౌలు రైతులకు మరియు రైతు కూలీలకు ఇస్తాన డబ్బులు ఇప్పటి వరకు వాళ్ళకి ఇవ్వట్లేదు. వాటి గురించి ఎందుకు మీరు సవాలు చేసుకోవట్లేదు? మీరు గతంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు నాకు ఇవ్వట్లేదని చెప్పేసి ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్న కౌశిక్ రెడ్డి ఈరోజు నొప్పి తెలిసిందా? గతంలో ఈటల రాజేందర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అడుగడుగునా ఆయనను అవమానించి కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా పంచకుండా చేసి అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ వారందరినీ బెదిరించి, ప్రభుత్వానికి సంబంధించిన అధికారులను బెదిరించి నువ్వు చేసిన డ్రామా అంతా ఇంత కాదు. ఈరోజు నీ దగ్గరకు వచ్చే వరకు ఆ నొప్పి నీకు తెలుస్తుందా? నువ్వు చేసింది మళ్ళీ నీకే తిరిగి వస్తుంది. దీన్నే కర్మఫలం అంటారు కౌశిక్ రెడ్డి. మీరు చేసేటువంటి ఈ డ్రామా వల్ల, సవాళ్ళు ప్రతి సవాళ్ళ వల్ల ఈ హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు పైసంత పని జరగదు. మీరిద్దరూ ఈ డ్రామాలు బంద్ చేసి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే క్రమంలో నియోజకవర్గ అభివృద్ధికి ఏ రకంగా సహకరించాలి, ఏ విధంగా పనిచేయాలని ఆలోచిస్తే ఈ హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు బాగుపడతారని తెలియజేస్తూ, ఇది మీరు కేవలం రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, మీ యొక్క వ్యక్తిగతమైన మైలేజీలు పెంచుకోవడానికి తప్ప దేనికి పనికిరాదని ఈ సందర్భంగా.